హాయ్ హలో అండి. ఈరోజు నేను ధనియాల పొడి, మసాలా పొడి, జీలకర్ర పొడి, ఇది ఫ్రై కూరల్లో వేసే కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. జీలకర్ర పొడి తయారు చేయడానికి స్టవ్ వెలిగించాను, పాన్ పెట్టాను. 1 కప్ జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా. ఇది అన్ని కూరల్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట కొనుక్కోవటం కన్నా ఫ్లేవర్ బాగుంటుంది, కల్తీలు ఉండవు. ఇది ఫ్రై అయిపోయింది. లైట్గా అలా ఫ్రై అయితే చాలు. దీన్ని ఆరబెట్టుకుని మిక్సీ చేసుకుందాం. పట్టుకోవాలి. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో పోసుకుని నిల్వ చేసుకుందాం. ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ధనియాల పొడికి 1 కప్ ధనియాలు తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ కొంచెం వేగిన ధనియాలే, నేను వేపి పెట్టుకున్నాను. లైట్గా వేడి చేసుకుందాం. ధనియాలు కూడా వేడైనవి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకుందాం. కూడా అలాగే సేమ్ జార్లోనే వేస్తున్నాను ధనియాల పొడి. ఇవి కూడా మెత్తగా మిక్సీ పట్టాలి. ఇది కూడా ఒక జార్లో పోసుకుందాం. నెలకొక్కసారి ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే శుభ్రంగా ఇలాంటివన్నీ పొడులు చేసి పెట్టేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు మంచి స్మెల్తో గుమాయిస్తూ ఉంటాయి మీ వంటలు కూడా. గరం మసాలా పౌడర్ చేస్తున్నాను. 1 కప్ ధనియాలు తీసుకున్నాను. ఒక 6-7 యాలకులు తీసుకున్నాను. ఒక 15 లవంగాలు, ఒక జాజికాయ ముక్క, స్టార్ అనేసి ఒకటి, దాల్చిన చెక్క ఒక 8 ముక్కలు. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. సౌత్ ఇండియన్ కర్రీస్లో రెగ్యులర్గా వాడే ఐటమ్స్ ఇవి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి ఇవన్నీ. ఇవి బయట కొనుక్కోవటం కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. మా పిల్లలకైతే నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ చేసి పంపిస్తూ ఉంటాను ఇవన్నీ. నేను ఇంట్లో కొద్ది కొద్దిగానే చేసుకుంటాను. ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. ఇవి కూడా వేడైపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వేడి ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దినుసులు కూడా ఆరిపోయినాయి, ఇవి కూడా మిక్సీ పడతాను. మసాలా పొడి కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. జార్లో పోస్తున్నాను.
ఇది జీలకర్ర పొడి, జే అని రాస్తున్నాను. మసాలా ఎం అని రాస్తున్నాను. మీకు ఈజీగా ఉండటం కోసం అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది ఇది పచ్చికారం అంటారు. ఈ ఎండుమిరపకాయలు ఎండబెట్టాను, ఒక 2 గుప్పిళ్ళు ఎండుమిరపకాయలు. ఇది వేపుకునే అవసరం లేదు, ఎండుమిరపకాయలు ఎండబెట్టేసుకుని చేసుకోవటమే. వేపుడు కూరల్లో వాటిల్లో చాలా బాగుంటుంది. కాకరకాయ కానీ, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, ఇట్లా బెండకాయ ఫ్రైల్లో. వెల్లుల్లి, ఉప్పు 1 టేబుల్ స్పూను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేద్దాం. ఇలా వేసుకోవాలి. ఇలా ఇది కూడా ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉంటేనే కమ్మగా వెల్లుల్లిపాయ వాసనతో చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇగురు కూరలకు వాడే కారం ఇది. మామూలుగా కూరలన్నింటిలోకి సాంబారు కారమే వాడతాము. మా అమ్మ బాగా వాడుతూ ఉంటారు. ఇది మాత్రం నేను ఎప్పుడన్నా వేస్తూ ఉంటాను. అమ్మ మాత్రం ఇది లేకుండా కూర అనేది చేయరు. ఈ కారం కంపల్సరీ వాడుతుంది. మంచి టేస్ట్గా ఉంటాయి ఫ్రైలు. ట్రై చేయండి మీరు కూడా.